కానీ దాని నుంచి తప్పించుకొని మళ్ళీ పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యం అనే మోక్షాన్ని రాకుండా అడ్డుపడేది మహతో భయం. ఆ మహత్ భయం అనేటువంటి గొప్ప భయం ఏదంటే, అమ్మ మళ్ళీ పుడతానేమో, ఎవరి కడుపులో పుడతానో, లేకపోతే నేను ద్రోహం ఎవరికి చేశానో వాళ్ళ ఇంటి ముందు కుక్కగా పుడతానేమో అని భయం పుడుతుంది. ఆ రకమైన భయం లేకుండా ఉండాలంటే కాపాడగలిగే సర్వ సమర్థురాలు ఎవరట? సీతమ్మ, జగన్మాత. అదే ఇక్కడ అన్నారు మీరు. ఇప్పుడు మీరు అన్నది ప్రణిపాత ప్రసన్నాహి మైథిలి జనకాత్మజ అలమేష అలం ఏష, అమ్మా నువ్వే సమర్థురాలు, ఇంకెవరు లేరు. పరిత్రాత్, పరిత్రాతం అంటే ఏంటి? కాపాడటం. అలమేష పరిత్రాతం రాక్షస్యో మహతో భయాత్. ఈ రాక్షసులందరికీ కానీ, రాక్షసులమైన మనకు కానీ, మిగిలిన బ్రతికున్నటువంటి దుర్మార్గులు ఎవరన్నా మిగిలితే రావణాసురుడు అనుచరులు వాళ్ళ నుంచి కానీ మనకు మహతో భయం ఉంది. మనకు వాళ్ళ నుంచి ఉన్న భయం మామూలు భయమే, అసలు మోక్షానికి అడ్డంగా ఉన్న భయం ఉంది, అది కూడా తొలగించగలిగే తల్లి ఎవరు? మన మధ్య ఈ నాలుగు రోజులు ఈ పది నెలల బట్టి తిట్లు తింటుంది ఆమె. ఆమెను ఒక్కసారి అమ్మ పది నెలల బట్టి తిట్టాం కానీ ఆమెను కోద్దామా అని అంటే ఆమె వెంటనే అట పోతే తెలిసి తెలవక తిట్టారులే అజ్ఞానంతో అని వదిలిపెడుతున్నాడు సీతమ్మ. అది కూడా చెప్తాను త్రిజట ఆ మాట కూడా. ఈ సీతమ్మ నిన్నాళ్ళు తిడుతున్నాం, ఒక్కసారి అమ్మ తప్పైంది, పది నెలలు తిట్టాం వదిలిపెట్టు, ఇవాళ నుంచి మేము తిట్టాం అని అంటే ఓకే అంటుందట. అటువంటి సీతమ్మని మీరు వేడుకోండి అంటుంది త్రిజట. ఇది త్రిజట స్వప్నం అండి. అంటే త్రిజటా స్వప్నాన్ని మూడే నిమిషాల్లో చెప్పి దాటేయచ్చు. అంటే త్రిజటా స్వప్నం వింటేనటండి దుష్ట స్వప్నాలు ఏదన్నా పొరపాటున వస్తే భయపడతాం కదా, ఆ భయం కూడా పోతుందటండి త్రిజటా స్వప్నం అనే కథ వింటే. కాబట్టి ఆ మాటని చిట్ట చివరికి ఏమంటుందంటే త్రిజట ఇదంతా చెప్పింది. చెప్పి ఇగో ఇంతసేపు చెప్పా, అసలే రాక్షసులు మీరంతా, మీ బుద్ధి గడ్డి తిని విన్నారు వినలేదు.